కొన్ని సినిమాలు భారీ అంచనాల మధ్య మొదలవుతాయి, కానీ అవి విడుదలైన తర్వాత దారుణంగా ముంచేస్తూ ఉంటాయి. దిల్ రాజు కెరియర్లో గేమ్ చేంజర్ కూడా అలాంటి సినిమానే. తన నిర్మాణ సంస్థలో యాభైవ సినిమాగా దీని అత్యంత ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన దిల్ రాజు విడుదలైన తర్వాత భారీ నష్టాలు మూటగట్టుకున్నాడు. శంకర్ లాంటి దర్శకుడి చేతిలో సినిమాను పెట్టినా కూడా దారుణంగా తీసి గేమ్ చేంజర్ను ఎటూ కాకుండా చేశాడు. ఈ సినిమా ఎంత పెద్ద డిజాస్టర్ అయింది అంటే దానికి ప్రధానమైన కారణం దర్శకుడు శంకర్. అలాగే దిల్ రాజు కూడా ఆ బాధ్యత తీసుకోవాల్సిందే. తన బ్యానర్లో అన్ని వందల కోట్లు పెట్టి సినిమా తీస్తున్నప్పుడు ఖచ్చితంగా దాని బాగోగులు చూసుకోవాల్సిన బాధ్యత నిర్మాత మీద కూడా ఉంటుంది. కానీ దిల్ రాజు మాత్రం ప్రతిసారి గేమ్ చేంజర్ విషయంలో దర్శకుడు శంకర్ అన్నీ చేశాడు అని చెప్పుకుంటూ వచ్చాడు. మిగిలిన అన్ని సినిమాల విషయంలో తన బాధ్యత తీసుకునే దిల్ రాజు ఒక్క రామ్ చరణ్ సినిమా విషయంలో మాత్రమే తనకే సంబంధం లేదు అంటూ ఫస్ట్ నుంచి తప్పించుకునే ప్రయత్నం చేశాడు. పైగా సినిమా విడుదలైన తర్వాత ఒక్కటంటే ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. ఆ సంస్థ నుంచి ఎలాంటి స్టేట్మెంట్ కూడా రాలేదు. విడుదలైన తర్వాత ఒక్క ముక్కలో చెప్పాలంటే దిల్ రాజు ఈ సినిమాను పూర్తిగా వదిలేశాడు అని చెప్పాలి. ఈ విషయం మీద రామ్ చరణ్ అభిమానులు అప్పట్లోనే బాగా కోపంగా ఉన్నారు. అంత పెద్ద హీరో సినిమాను అలా ఎలా వదిలేస్తారు అంటూ వాళ్ళు బాగానే ఫైర్ అయ్యారు. ఇదిలా ఉంటే గేమ్ చేంజర్ విడుదలైన తర్వాత ఫలితంతో సంబంధం లేకుండా అందులో అప్పన్న క్యారెక్టర్ తనకు బాగా నచ్చింది అని ఒక లెటర్ విడుదల చేశాడు రామ్ చరణ్. తన మనసుకు బాగా దగ్గరైన సినిమా ఇది అంటూ అభిమానులను ఓదార్చే ప్రయత్నం చేశాడు. కానీ అదే సమయంలో సంక్రాంతికి వస్తున్నాం సినిమా విడుదలై సూపర్ హిట్ కావడంతో చరణ్ సినిమాను పూర్తిగా వదిలేశారు దిల్ రాజు శిరీష్. ఆ తర్వాత ఎప్పుడు మాట్లాడినా కూడా దాని గురించి అంతగా ఆసక్తి చూపించలేదు. తాజాగా దిల్ రాజు తమ్ముడు శిరీష్ ఇచ్చిన ఒక ఇంటర్వ్యూ సంచలనంగా మారింది. గేమ్ చేంజర్ సినిమా ఫ్లాప్ కావడానికి శంకర్ కారణమంటూ చెప్పుకొచ్చిన ఆయన విడుదలైన తర్వాత రామ్ చరణ్ కనీసం పట్టించుకోలేదు అని చెప్పి సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఏ కామెంట్స్ మీద ఇప్పుడు చరణ్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ట్రిపుల్ ఆర్ లాంటి ఇండస్ట్రీ హిట్ తర్వాత తన ప్రైమ్ పీరియడ్ లో మూడు సంవత్సరాలు గేమ్ చేంజర్ కోసం ఇచ్చాడు. ఆ మధ్యలో కావాలంటే మరో సినిమా కూడా చేసుకోవచ్చు. కానీ కేవలం శంకర్ మీద ఉన్న అభిమానం, దిల్ రాజు మీద ఉన్న గౌరవంతో మరో సినిమా వైపు వెళ్లలేదు చరణ్. అలాంటి హీరోని ఇప్పుడు బ్లేమ్ చేయడం అనేది కరెక్ట్ కాదు అనేది అభిమానుల వాదన. కేవలం అభిమానులు మాత్రమే కాదు, సాధారణ ప్రేక్షకులు కూడా గేమ్ చేంజర్ విషయంలో పూర్తి బాధ్యత దిల్ రాజు శంకర్ తీసుకోవాలి అంటున్నారు. ఒక హీరో మూడు సంవత్సరాలు మీకోసం నిలబడితే అవన్నీ పక్కన పెట్టి సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి ఆయన మమ్మల్ని పట్టించుకోలేదు అని చెప్పడం దారుణమైన విషయం అనేది ఫ్యాన్స్ చెప్తున్నమాట. గేమ్ చేంజర్ ఫ్లాప్ అయిన తర్వాత తాము మునిగిపోయామని, సంక్రాంతికి వస్తున్నాం లేకపోతే ఈ రోజు మేము లేము అంటూ తెలిపాడు శిరీష్. ఈ కామెంట్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. అంతేకాదు, మైత్రి మూవీ మేకర్స్ నక్క అయితే సితారా ఎంటర్టైన్మెంట్స్ నాగలోకం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశాడు ఈయన. మొత్తానికి ఒకే ఇంటర్వ్యూతో రామ్ చరణ్ అభిమానులకు విలనైపోయాడు శిరీష్.